హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి murukulu చేసి చూపిస్తున్నానండి సరికొత్త పద్ధతిలో. అది చూసిన తర్వాత ఇలా కూడా చేస్తారా అని కూడా అనుకుంటారనమాట, అంత బాగుంటాయి. అది కూడా నూనె పీల్చకుండా కరకరలాడుతూ భలేగా ఉంటాయి. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఒక బౌల్ తీసుకున్నామండి. అందులో మూడు కప్పుల బియ్యపిండి వేస్తున్నాను. దేనితోటైతే మనం బియ్యపిండి తీసుకుంటామో దానితోటే ఒక కప్పు దాకా putnalu తీసుకోవాలండి. ఈ పుట్నాల్ని వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మనకి ఇప్పుడు బియ్యపిండి పట్టిన తర్వాత అందులో ఏమైనా ఉంటే కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా జడ పట్టుకోవాలి. తర్వాత ఇందులో మనము రుచికి సరిపడు ఉప్పు వేసేసుకుందామండి. అదేవిధంగా రుచికి సరిపడు కారం నేనైతే ఒక వన్ స్పూన్ వేసానండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక రెండు మూడు స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వాము వేస్తున్నాను. వాము మీకు కావాలంటే గ్రైండ్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత అన్నీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మరిగించిన నూనె ఒక అరకప్పు దాకా వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి మొత్తానికి ఆయిల్ అనేది బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మన murukulu అనేది క్రంచీగా రావడానికి మనం పిండి కలపడంలోనే ఉంటుందండి. మంచిగా పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము మూడు కప్పుల బియ్యం పిండి, అదేవిధంగా ఒక ఒక కప్పు putnalu గ్రైండ్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఒక మూడున్నర కప్పుల దాకా నేను ముందుగానే నీళ్లు మరగబెట్టానండి. ఆ మరిగించిన నీళ్లతోటే ఇది మనం పిండి అనేది కలుపుకోవాలి. మనకు మూడున్నర కప్పుల దాకా పడతాయన్నమాట. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ అన్నీ పడతాయి అన్నమాట. కానీ మొత్తం ఒకటేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలిపేసుకోవాలి. పిండి అనేది ఆ విధంగా కలుపుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. తర్వాత ఒక పది నిమిషాల సేపు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. మనం పొడపొడలాడుతూ అనిపిస్తే కనుక మనం మామూలు వాటర్ అలా చల్లుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. చూసారండి, ఈ విధంగా నీళ్ళు అనేది చల్లుకుంటూ పిండి అనేది మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ ఒత్తుకోకుండా జస్ట్ అలా అలా మిక్స్ చేసుకుని బాగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి పిండి అనేది కలపడంలోనే murukulu క్రంచీగా తయారవుతాయి అనమాట. అది కూడా నూనె పీల్చకుండా వస్తాయి. మనం పిండి కలుపుకున్న తర్వాత ఇలా అంటే మనకు గరుకులు గరుకులుగా కనపడుతుంది కదండి, ఆ విధంగా వస్తే మన murukulu అనేది పర్ఫెక్ట్గా తయారవుతాయి అనమాట. కారపూస గిద్దలకి ముందుగానే నేను నూనె రాసేసానండి. స్టార్ హోల్ తీసుకున్నాను, మీరు కావాలంటే మామూలు హోల్ది కూడా తీసుకోవచ్చు. పిండి అనేది చేసేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. దాని మీద ఎమ్మటే మూత పెట్టేసుకోవాలి. అయితే ఒక ప్లేట్ తీసుకొని మన ప్లేట్ ప్లేస్లో చిన్న కవర్ అయినా తీసుకొని దానికి ఆయిల్ రాసి పెట్టుకోవచ్చండి. నేనైతే ప్లేట్ తీసుకున్నాను. మనకు మురుకుల షేప్లో వస్తాయి కదండి, రౌండ్ చక్రాల్లాగా షేప్ చేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
ఈ విధంగా చక్రం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అట్లకాడ తీసుకొని ఈ విధంగానే జాగ్రత్తగా ప్లేట్ నుంచి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఈ తయారు చేసుకున్న చక్రాల్ని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవాలి. వేయంగానే టర్న్ చేయకుండా ఒక just one or two minutes తర్వాత టర్న్ చేసుకుంటే రెండు వైపులా కరకరలాడుతూ మంచిగా వేగుతాయి అన్నమాట. అదే కాకుండా మీడియం ఫ్లేమ్లోని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ఎమ్మటే మాడిపోతాయండి, లోపల అనేది వేగకుండా వస్తాయి. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకుందాం. అంతేకాకుండా ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. అంతే అండి, మన పుట్నాలతోటి murukulu రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పిల్లలకి snacks కానీ ఏదైనా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చక్కగా ఇవి చేసేసుకొని తినేసేయచ్చు, సూపర్గా ఉంటాయి. మరి నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాకుండా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు.